అందరికీ నమస్కారం. అనంతమైనటువంటి శక్తి చైతన్యాలతో అవసరం లేని అవరోధాలను అవలీలగా తొలగించుకోవచ్చు. నా పేరు Prabhakar Rao, మాది బోధనపట్నం. మళ్ళీ ఒక మంచి ప్రాక్టికల్ ట్రూత్తోని, ఎక్స్పెరిమెంట్తోని వచ్చాం my dear friends. మనలో ఎన్నో బ్లాక్స్ కానీ, అవరోధాలు కానీ, సరికాని శక్తులు కానీ, నెగటివ్ ఎనర్జీస్ కానీ జన్మ జన్మల నుంచి వచ్చినవి కూడా మన భౌతిక శరీరంతో పాటు మన సబ్కాన్షియస్ మైండ్లో అన్నీ కూరుకొని పేరుకొని ఉండి ఎంతోమందిని ధ్యానములో కూడా కనెక్ట్ కాకుండా అడ్డగిస్తున్నాయి. ఎలా ఉంటుంది ఇది? ఒక చైతన్యముతోని సరికానిది ఎలా తొలగించుకోవచ్చు? మనం ధ్యానం చేస్తాం. గురువుగారు చెప్పారు, కళ్ళు మూసుకొని ఆలోచనలు శూన్యం చేస్తే, శ్వాస మీద ధ్యాస పెడితే విశ్వశక్తిని స్వీకరించవచ్చు. ఆ విశ్వశక్తి అనే ప్రాణశక్తిలో అనంతమైనటువంటి శక్తి చైతన్యాలు మన లోపల ప్రవేశిస్తాయి. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక small table spoon of salt, ఒక చిన్న చెంచా ఉప్పును ఒక చిన్న గ్లాసులో వేసి కరిగిస్తే టేస్ట్ చూస్తే ఉప్పు ఉప్పగా ఉంటుంది. మన వంట పదార్థాల్లో కూడా పప్పులో కానీ, కూరలో కానీ, దేంట్లో కానీ ఉప్పు ఎక్కువైతే తినలేము. అబ్బా ఉప్పు ఉప్పగా ఉంది, నోట్లో పెట్టలేము. మన గ్రామీణ భాషలోనైతే విషం విషంగా ఉంది అని అంటారు. అబ్బా విషం విషం ఉంది అంటారు. అలాంటి ఉప్పు అనబడే ఆ లక్షణాన్ని, ఆ ప్రతికూల లక్షణాన్ని, నెగిటివ్ దాన్ని మరి మనం కూడా ఒక చిన్న గ్లాసులో చిన్న స్పూన్ వేస్తే ఉప్పుగా ఉంటుంది. అదే స్పూన్ ఉప్పును ఒక పెద్ద గ్లాసులో వేస్తే కాస్త ఉప్పుదనం తగ్గుతుంది. అదే స్మాల్ స్పూన్ సాల్ట్ను, అదే చిన్న చెంచా ఉప్పును ఒక మగ్గులో కానీ ఒక జార్లో కానీ వేస్తే ఇంకా కాస్త ఉప్పు ఏర్పడకుండా అవుతుంది. అదే చెంచా ఉప్పును ఒక బకెట్లో వేస్తే అసలు ఉప్పు ఏర్పడదు.
మరి ఇక బ్యారెల్లో వేస్తే అసలు ఉప్పు ఉండనే ఉండదు, అసలు ఏమి కూడా ఎఫెక్ట్ ఉండదు. ఈ ఉప్పు అనబడేది మనలో ఉన్నటువంటి అవరోధాలకు, ఆబ్స్టాకిల్స్కు, స్పీడ్ బ్రేకర్స్కు, సరికాని శక్తులకు, నెగటివ్ ఎనర్జీస్కు ప్రతీక. ఈ గ్లాసులో కానీ, పెద్ద గ్లాసులో కానీ, మగ్గులో కానీ, బకెట్లో కానీ తీసుకున్న నీళ్లు మన చైతన్యానికి గుర్తు. ఎప్పుడైతే చైతన్యము అబండెన్స్గా అవుతుందో ఆ అవరోధం అనేది మాయమైపోతుంది. కాబట్టి my dear friends, మనలో కూరుకొని పేరుకొని పోయి చెత్తగా చెదారంగా కుప్పలు తెప్పలుగా ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీ అనబడే ఆ చెంచా ఉప్పును అనంతమైనటువంటి నీళ్లు అనే చైతన్యముతో నింపుకుంటే అవి లీనమై మాయమై మటుమాయమై అసలు ఏర్పడకుండా పోతాయి. ఈ సత్యాన్ని గ్రహించుకొని చక్కగా ఎవరి వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు కనీసం మినిమం టైమ్ ఆఫ్ ధ్యాన్ మెడిటేషన్ కనీసం అంత టైం చెయ్యాలి. ఎక్కువ చేస్తే అధికస్య అధిక ఫలం, ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలం. అన్ని అనంత శక్తి చైతన్యాలను స్వీకరించి నేను ఇప్పుడు చెప్పినటువంటి ఉప్పులా ఉండే బ్లాక్స్ అన్ని తొలగించుకుందాం my dear friends. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. Thank you, thank you, thank you.